అందరికీ వందనాలు. ఇంగ్లీష్లో ఒక పాట ఉంటుంది. అదేంటి అంటే I have decided to follow Jesus, I have decided to follow Jesus. ఈ పాట అనేది చాలా అంటే చాలా ఫేమస్. కానీ ఆ పాట రాయడానికి కారణం ఏంటి, ఆ పాట రాయడానికి వెనకలున్న స్టోరీ ఏంటి అనేది మనం తెలుసుకుంటే, మిడ్ నైన్టీన్ సెంచరీలో ఇండియాలోని అస్సాం మరియు నాగాలాండ్ అనే ప్రాంతాల దగ్గరలో ఒక ఊరికి ఫారెన్ నుంచి కొంతమంది మిషనరీస్ వచ్చారు. వాళ్ళు మిషనరీస్ వచ్చిన తర్వాత వాళ్ళ గోల్ ఏంటి అంటే అందరికీ యేసుక్రీస్తు యొక్క ప్రేమ గురించి తెలియజేయాలి అని. అలా దేవుని యొక్క ప్రేమ గురించి తెలుసుకున్న ఒక ఫ్యామిలీ టోటల్గా యేసుక్రీస్తు వారిని అంగీకరించి యేసుక్రీస్తుని వారి నిజరక్షకుడిగా అంగీకరించారు. ఆ ఫ్యామిలీలో ఒక ఫాదర్, ఒక మదర్, ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండేవారు, నలుగురు కుటుంబం. వారు ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరించారో ఆ ఊర్లో ఉండే కట్టుబాట్ల ప్రకారం వేరే ఒక దేవుణ్ణి వాళ్ళు అంగీకరించడానికి వీల్లేదు. కాబట్టి ఊరు మొత్తం కూడా ఏకమయ్యి ఆ కుటుంబాన్ని మధ్యలో నిలబెట్టేశారు. ఆ ఊరి పెద్ద కూడా ఏం చేశాడంటే వారికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. ఏమని, మీరు యేసుక్రీస్తుని అంగీకరించకూడదు, ఒక కొత్త దేవుణ్ణి మీరు మా మధ్యలోకి తీసుకొస్తున్నారు అని చెప్పి ఆ యొక్క ఫెయిత్ని వదిలిపెట్టాలి అని చెప్పి వాళ్ళని చాలా బలవంతం చేశాడు. అలా బలవంతం చేస్తూ ఉన్నప్పుడు ఆ కుటుంబం మాత్రం ఏంటంటే అస్సలు తగ్గట్లా, మాకు యేసుక్రీస్తు వారే కావాలి, ఆయన నిజమైన దేవుడు, మనందరి పాపాల కోసం చనిపోయిన నిజరక్షకుడు అని చెప్పి యేసుక్రీస్తు వారిని వదిలిపెట్టడానికి వాళ్ళు ఏమాత్రం ఒప్పుకోలేదు. అలా ఉన్న టైంలో ఆ ఊరి అధికారి ఏం చేశాడంటే, ఆ ఊరి పెద్ద తన ఇద్దరు పిల్లల్ని కూడా చంపేస్తానని బెదిరించాడు. అయినా ఆయన ఒప్పుకోలే. అప్పుడు తన పక్కన ఉన్న వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళిద్దరూ కూడా బాణాలతోటి ఆ ఇద్దరు పిల్లల్ని చంపేశారు. అలా చంపేసినప్పుడు ఆయన ఏమన్నాడంటే, I have decided to follow Jesus, no turning back అన్నాడంట. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అయినా సరే వాళ్ళు తగ్గల. మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తన భార్యను చంపేయమని చెప్పాడు. వెంటనే అలా ఆవిడని చంపేశారు. మళ్ళీ ఆయన ఒకటే అన్నాడు, నాతో ఎవరు వచ్చినా రాకపోయినా నేను యేసుని వెంబడిస్తాను అని చెప్పారు. మళ్ళీ వాళ్ళకి చాలా కోపం వచ్చింది. ఆయన్ని కూడా చంపేద్దాం అనుకున్నారు. ఆయన ఒకటే మాట అన్నాడు, యేసుక్రీస్తు నా ముందు, లోకం నా వెనకాల, నేను యేసుక్రీస్తుని వెంబడిస్తాను అన్నారంట. అంతే, ఆయన్ని కూడా చంపేశారు. కానీ ఆయన చనిపోయినప్పటికీ ఆయన మాట్లాడిన మాటలు కానీ, ఆ కుటుంబం వారి కలిగి ఉన్న భక్తి కానీ ఆ ఊరిని చాలా ఆశ్చర్యపరిచిందండి. ఎంతగా అంటే వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు, ఎవరు ఈ దేవుడు, ఎందుకు వీళ్ళు ఎంతగా పట్టుబట్టి ఆ దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారు అని ఆలోచించినప్పుడు ఆ ఊరి పెద్దతో సహా ఆ ఊరు మొత్తం కూడా కొంతకాలానికే యేసుక్రీస్తుని అంగీకరించారు. కారణం, ఆ కుటుంబం యొక్క భక్తి అంత గొప్పగా ఉంది. అది జరిగిన కొంతకాలం తర్వాత ఆయన చివరి మాటల్ని పట్టుకుని అనేక లాంగ్వేజెస్లో ఈ పాటను రాయడం జరిగింది. ఇది తెలుగులో కూడా ఉంటుంది. తెలుగులో ఏమని ఉంటుందంటే, యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించి తిని నెవెనుదిరుగన్ వెనుకాడన్ నా యేసుడు ఇచ్చిన సుదినం. ఇలాగే అనేక లాంగ్వేజెస్లో ఈ పాటను రాయడం జరిగిందండి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం వినే పాటలు అనేక పాటలకి దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ స్టోరీ చాలా అంటే చాలా బలమైనది ఉంటుంది. ఒక విశ్వాసం, ఒక ధైర్యం, వారు చంపేస్తాను అన్నా సరే ఎక్కడా కూడా తగ్గని భయం. ఇదే ఆ పాట రాయడానికి కారణం. ఈరోజు ఆ పాటలు పాడుకుంటున్న మనము వారు కలిగి ఉన్న అంత భక్తిని మనం కలిగి ఉన్నామా లేదా అనేది ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అందరికీ వందనాలు.